కార్యక్రమం సీతారామ బ్రాహ్మణ ఉచిత అన్నదాన క్షేత్రము అనేది ఒకటి ఏర్పాటు చేయటం అనేది నేను అనుకుంటా ఇది ఒక సామాజిక బాధ్యత, ఇది బ్రాహ్మణులుగా మన కర్తవ్యం. ఎందుకు నేను చెప్తున్నానంటే పెద్దలందరూ ఇక్కడ ఉన్నారు. గత యాభై అరవై సంవత్సరాల క్రితం చూస్తే తీర్థాలలోనూ క్షేత్రాలలోనూ ఒక స్పిరిచువల్ ఇది ఉన్నటువంటి దగ్గర, భగవంతుడి కోసం తండోపతండాలుగా జనం వచ్చే దగ్గర మాత్రమే అన్నదాన సత్రాలు, వసతి గృహాలు మనకు ఉండేవి. ఎక్కడా ఊళ్ళల్లోనూ ఇట్లా ఊరు బయట లేకపోతే హైవేల మీద అన్నదాన సత్రాలు లేవు. ఎందుకంటే అటువంటి అన్నదాన సత్రాలు పెట్టవలసిన అవసరం లేకుండా ప్రతి బ్రాహ్మణ కుటుంబము మన ఊరు వచ్చిన ప్రతి బ్రాహ్మణ్ణి అతిథిగా భావించి మా ఇంటికి వచ్చి భోజనం చేయండి అని చెప్పాం మనం. అన్నదాన క్షేత్రములు ఎక్కడ వెలిసినాయి అంటే మన ఇళ్లలో వెలిసినాయి. అతిథి కోసం ఎదురు చూస్తూ దేవతార్చన ముగించుకొని అంతా అయిన తర్వాత ఇవాళ అతిథి లేడే, అతిథికి అన్నం పెట్టి నేను భోజనం చేయాలనేటువంటి గృహస్థుల కుటుంబాల నుంచి వచ్చినటువంటి సంతతి మనం.